సమంత ప్రస్తుతం అన్ని ఇండస్ట్రీలోనూ టాప్ మోస్ట్గా వినిపిస్తున్న పేరు. మరి లైఫ్లో తన ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న సినిమాల విషయంలో మాత్రం అసలు తగ్గకుండా ముందుకు వెళ్తున్న సమంత పర్సనల్ లైఫ్లో మరొకసారి ఇబ్బంది ఎదుర్కొంది. అదే తన తండ్రి మరణం. ప్రస్తుతం విషాదాన్ని మూట కట్టుకుంది. గుండె బద్దలైనట్టుందంటూ తన తండ్రి మరణించిన విషయాన్ని అయితే తెలియజేశారు. సో ప్రస్తుతం సమంతకు చాలామంది ఇతర హీరోల నుంచి కాస్తంత ఓదార్పు లభిస్తూ తండ్రి మరణానికి నివాళి అందిస్తున్నారు. మరి సమంత తండ్రి జోసెఫ్ ప్రభు గురువారం రాత్రి నిద్రలోనే గుండెపోటుతో మరణించినట్టుగా తెలుస్తోంది. ఈ రోజు అంత్యక్రియలు జరగబోతోంది. ఈ సందర్భంగా మరి ప్రముఖులందరూ కూడా వస్తున్నట్టుగా సమాచారం. ఇందులో భాగంగా సమంతకి సంబంధించినటువంటి తన తండ్రి మరణించడంతో సమంతకి ఆప్తమిత్రుడైన ఎన్టీఆర్ వెళ్లి మరి చెన్నైలో తన తండ్రికి నివాళి అందించడానికి వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. సమంత, ఎన్టీఆర్ చాలా క్లోజ్ ఫ్రెండ్స్. ఇద్దరు కలిసి ఎన్నో సినిమాలు చేశారు. అలాగే సమంత పర్సనల్ లైఫ్లో ఇబ్బందులు ఎదుర్కొన్న సమయంలో తనకి మోరల్ సపోర్ట్గా నిలిచారని ఎన్టీఆర్ గురించి కూడా చెప్పారు. అందుకే ఇప్పుడు పర్సనల్ లైఫ్లో ఇంత బాధని అనుభవిస్తున్న సమంతకి ఖచ్చితంగా తన తోడు ఉండాలని భావించి వెళ్ళినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం సమంత చెన్నైలోనే ఉంది. సమంత చెన్నైకి వెళ్ళి తన తండ్రికి ఆఖరిగా చేయాల్సిన కార్యక్రమాలు చేస్తోంది. సమంతకి ఇద్దరు అన్నయ్యలున్నారు. వాళ్ళ ఇద్దరికి ఎంతో అల్లారుముద్దుగా అయితే పెరిగింది. తనకు నచ్చినటువంటి మరి ఫీల్డ్ని ఎంచుకున్నప్పుడు మొదట్లో ఎంతో ఇబ్బంది పెట్టినా తండ్రి అండగా నిలబడ్డారని, తండ్రి జోసెఫ్ ప్రభు సపోర్ట్తోనే ఈరోజు ఇన్ని రకాలైనటువంటి పేరు తెచ్చుకోగలిగానని చెప్పింది సమంత. నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత కూడా ఎంతరో బాధపడగా అందులో మొదటి వ్యక్తి తన తండ్రి నిలిచారని చెప్తోంది. ఇప్పుడు తండ్రి మరణంతో మరింత దిగాలుగున్న సమంతని ఓదార్చేందుకు మరి ఎన్టీఆర్ వెళ్తున్నట్టుగా సమాచారం.